ఫ్లోటర్స్, మీ కళ్లల్లో తేలియాడే చిన్న బుడగలు, పురుగులలా కనబడే మ్యాజిక్. ఎప్పుడైనా కళ్లల్లో ఏదైనా చిన్న బుడగల్లా లేదా మటిమటియే పురుగులా తేలియాడుతున్నట్టు అనిపించిందా? దగ్గరగా చూసేందుకు ట్రై చేస్తే మాయమైపోతాయి, కానీ కళ్ళు కదిలిస్తే మళ్లీ కనిపిస్తాయి. ఇది ఎవరికి మాత్రం జరగదు చెప్పండి? చాలామందికి ఇలా అనిపించటమే. కానీ అసలు ఇవి ఏమిటో తెలుసా? ఇవి ఏంటి? ఎవరు పంపించరు? ఇవి ఫ్లోటర్స్ అని పిలుస్తారు. శాస్త్రీయంగా మస్కే వాలిటెంట్స్ అనే లాటిన్ పేరు ఉంది. దీని అర్థం ఎగిరే ఈగలు. బయటకు నిజమైన ఈగలాంటివి కాదు, ఇవి మన కంట్లోపలే ఉంటాయి. అవి రియల్గా ఏదైనా పురుగు, దుమ్ము లేదా బాహ్యమైన మురికి కాదు. మన కంటి వెనుక విట్రియస్ హ్యూమర్ అని జెల్ లాంటి లిక్విడ్ ఉంటుంది. అది తేనెలా చిక్కగా ఉంటుంది. దాని లోపల కొన్ని చిన్న గడ్డలు, చర్మ కణాలు, ఎర్ర రక్త కణాలు ఉండొచ్చు. అవి తేలియాడుతూ రెటీనా మీద నీడ వేస్తాయి. అప్పుడు మనం బుడగల్లా, పులివాంతలా కనిపించినట్టు ఫీలవుతాం. ఇవి ఎలా కనిపిస్తాయి? ఈ ఫ్లోటర్స్ ఎక్కువగా తెల్లని బ్యాక్గ్రౌండ్ చూసినప్పుడు క్లియర్గా కనిపిస్తాయి. ఉదాహరణకి తెల్లని గోడ, పేపర్ లేదా స్క్రీన్ చూస్తున్నప్పుడు, నీలం ఆకాశం చూస్తే, మెరుగైన కాంతిలో చూస్తే. ఇప్పుడు ఓ ముచ్చట చెప్పనా? మన కళ్ళు కదిలిస్తే ఇవి కూడా కదులుతాయి. అన్నీ తేలియాడుతున్నట్టు అనిపిస్తుంది కదా? అందుకే దీనికి ఫ్లోటర్స్ అనే పేరు పెట్టారు. ఇంకా ఓ మంచి మ్యాజిక్ ఉంది. కొంతమందికి నీలం రంగు ఆకాశం చూస్తే చిన్న వెలుగు బిందువుల్లా అటు ఇటు కదులుతున్నట్టు కనిపిస్తుంది. ఇది బ్లూ ఫీల్డ్ ఎంటాప్టిక్ ఫెనామినన్ అని పిలుస్తారు. ఇది ఇంకో లెవెల్ ఎఫెక్ట్. ఇందులో ఏమవుతుందంటే, మన కంటి లోపల తెల్ల రక్త కణాలు, వైట్ బ్లడ్ సెల్స్ కదులుతుంటాయి. వాటి ముందు ఉండే ప్లాస్మా మన రెడ్ బ్లడ్ సెల్స్ కంటే ఎక్కువగా నీలం కాంతిని అనుమతిస్తుంది. అందుకే మనకి చిన్న వెలుగు బిందువుల్లా కనిపిస్తుంది. మన గుండె పల్స్ ని ఫాలో అయ్యి కదులుతుంటాయి. ఒక్కోసారి సమస్యగా మారుతాయా? సాధారణంగా ఇవి పెద్దగా టెన్షన్ తీసుకోవాల్సిన విషయానికి కాదు. మెదడు క్రమంగా వీటిని ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేస్తుంది. కానీ చాలా ఎక్కువ ఫ్లోటర్స్ ఒక్కసారిగా కనపడితే, మెరుపులా కాంతి కనిపిస్తే, చూపు దెబ్బతిన్నట్టుగా అనిపిస్తే, ఒక్కసారిగా కంటి డాక్టర్ దగ్గర చెక్ చేయించుకోండి. ఇది రెటీనా టియర్, రెటినల్ టేర్ లాంటి సమస్య అయి ఉండొచ్చు. ఫైనల్గా చెప్పేదేంటి? ఈ ఫ్లోటర్స్ అన్నీ మన కంట్లో ఉండే సహజమైన లిక్విడ్లో భాగమే. ఇవి కొత్తగా వచ్చాయి, ఎక్కువగా కనబడుతున్నాయా? అప్పుడు లైట్గా నెమ్మదిగా ఉన్నప్పుడే మరిచిపోతాం. మన మెదడు ఓసారి దాన్ని అడ్జస్ట్ చేసుకుంటే ఇక అంతా సెట్స్. ఇలా మన కళ్ళు ఎంత అద్భుతంగా పనిచేస్తాయో, మన మెదడు వాటిని ఎలా హ్యాండిల్ చేస్తుందో చూస్తుంటే ఆశ్చర్యమే కదా? ఇప్పుడు మీరు ఇలా ఏదైనా ఫ్లోటింగ్ వస్తువు కనిపిస్తే టెన్షన్ పడకండి. మీ కంటి లోపల మీరే మ్యాజిక్ చూస్తున్నట్టే.